హలో హాయ్ అండి, welcome to Nandu kitchen. ఈరోజు సొరకాయ పులుసును ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక సొరకాయను తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా ఒక కుక్కర్లో 2 కప్పుల వరకు సొరకాయను, అలాగే ఒక కప్పు వరకు ఆనియన్స్, ఒక మిర్చి, ఒక టమాటో, అలాగే కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా నీళ్లు వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
5 నుండి 6 వరకు పచ్చిమిర్చి,
ఈ విధంగా ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత తెరిచి అందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకొని కాసేపు మరగనివ్వాలి. తాలింపు కోసం ఒక బౌల్ తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు అన్నీ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకొని అవి వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని మనం మరిగే ఈ పులుసులో ఈ తాలింపును వేసుకోవాలి. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పులుసు రెడీ. ఈ పులుసు వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.